హాయ్ అండి, welcome to మా తులసి పూజ హోమ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే టమోటా నిల్వ పచ్చడి అండి. మూడు కేజీల టమోటాలతో నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎండతో పని లేకుండా టమోటా నిల్వ పచ్చడిని అప్పటికప్పటికి చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూస్తూ ఉంటే నోరూరుతుంది కదండి. ఈ టమోటా నిల్వ పచ్చడిని సింపుల్గా పక్కా కొలతలతో చూపిస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా టమోటా నిల్వ పచ్చడిని వేసుకొని కాసింత నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఏమాత్రం లేట్ చేయకుండా ఈ టమోటా నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను, పదండి. ముందుగా అయితే మూడు కేజీల టమోటాలు తీసుకున్నానండి. నేనైతే మూడు కేజీల టమోటాలతో నిల్వ పచ్చడిని చేస్తున్నాను. ఈ కొలతలతో చేసుకుంటే బాగొస్తుంది టమోటా పచ్చడి అనేది. టమోటాలని బాగా పండినవి తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. టమోటాలన్నీ శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా, చేతికి కూడా తడి లేకుండా చూసుకోండి. ఫ్యాన్ కింద ఇరవై నిమిషాల పాటు ఆరబెట్టుకున్నారనుకోండి, టమోటాలు అనేది చక్కగా ఆరిపోతాయి. ఇలా ఆరబెట్టుకున్న టమోటాలన్నీ కూడా కాసేపు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చింతపండుని చూపిస్తున్నానండి. ఐదు వందల గ్రాముల వరకు చింతపండుని తీసుకున్నాను. మూడు కేజీల టమోటాలకు ఐదు వందల గ్రాముల చింతపండు అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. చింతపండులో ఉన్న ఈనెలు పిక్కలు తీసేసుకొని శుభ్రం చేసుకోవాలి. నేను ఆల్రెడీ చింతపండులో ఉన్న ఈనెలు పిక్కలు తీసుకొని శుభ్రం చేసుకున్నానండి. చింతపండుని కాసేపు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ సైజులో కట్ చేసుకోండి, సరిపోతుంది. టమోటాలకున్న ఎల్లో పార్ట్ ఉంటుంది కదా, అది తీసేసుకొని కట్ చేసుకోండి. ఇలాగే మిగతా టమోటా ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇన్ని అయితే టమోటా ముక్కలు వచ్చాయి. ఈ టమోటా ముక్కలన్నింటినీ కూడా స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకోండి. మనం మూడు కేజీల టమోటా ముక్కలు కాబట్టి గిన్నె అనేది కూడా పెద్ద సైజులో తీసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలన్నీ కూడా ఈ గిన్నెలోకి వేసుకోండి. ఒక పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అంతా వేసుకున్నాక మెజర్మెంట్ కప్పు తీసుకొని ఆ కప్పుతో మూడు కప్పుల వరకు రాళ్ళ ఉప్పు వేసుకోండి. ఈ టమోటా పచ్చడి మరింత టేస్టీగా రావాలంటే రాళ్ళ ఉప్పుని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర రాళ్ళ ఉప్పు లేదంటే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒక కేజీ టమోటాలకు ఒక కప్పు రాళ్ళ ఉప్పు, మూడు కేజీల టమోటాలకు మూడు కప్పుల వరకు సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఉప్పు అంతా వేసుకున్నాక ఇదంతా ఒకసారి కలిసేట్టుగా బాగా కలుపుకొని మనం ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండునంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. చింతపండునంతా వేసుకున్నాక ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు పసుపుని వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. టమోటా ముక్కలు ఉడకడానికి చింతపండు సాల్ట్ వేసిన తర్వాత ఇందులో వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్తోనే టమోటా ముక్కలు మెత్తగా ఉడికిపోతాయి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మూత పెట్టుకొని మెత్తగా ఉడికించండి. ఈ లోపల మరొక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు మెంతుల్ని వేసుకోండి. ఇలా మెంతులన్నీ వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెంతులన్నీ మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. మెంతులన్నీ ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక ఆవాలు అనేది ఎనిమిది టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. రెండున్నర టేబుల్ స్పూన్ల మెంతులు అయితే సరిపోతాయి. ఎనిమిది టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకోవాలి. ఈ టమోటా పచ్చడికి మెంతుల క్వాంటిటీ తక్కువగా ఉండాలి, ఆవాల క్వాంటిటీ ఎక్కువగా వేసుకోవాలండి. ఇప్పుడు ఆవాలన్నీ కూడా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక పూర్తిగా చల్లారబెట్టుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకొని ఈ పొడినంతా కూడా పక్కన పెట్టేసుకోండి. టమోటాలని చూద్దామండి, ఉడుకుతూ ఉన్నాయి కదా, మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ ఉడికించాలి, లేదంటే అడుగు అంటుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడే స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మెత్తగా ఇంతవరకు ఉడికించాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతి పొడి ఉంది కదా, ఆ పొడినంతా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కారం అనేది గ్రాముల్లో చెప్తానండి. ఐదు వందల గ్రాముల వరకు కారం అయితే పడుతుంది. మెజర్మెంట్ కప్పుతో చెప్పాలంటే నాలుగు కప్పుల వరకు కారం పడుతుందండి. ఐదు వందల గ్రాముల కారం అయితే ఖచ్చితంగా పడుతుంది ఇందులోకి. ఇలా కారం అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి అయితే ఒక మూడు వందల గ్రాముల వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. మొత్తం వేసుకోవద్దండి, పోపులో కూడా కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని అయితే పక్కన తీసేసుకోండి. అందుకని ఒక హాఫ్ పైనే ఇందులోకి వేస్తున్నాను నేనైతే వెల్లుల్లి రెబ్బల్ని. ఇలా కొద్దిగా అయితే వెల్లుల్లి రెబ్బల్ని పక్కన పెట్టేసుకోండి. పోపులో కలుపుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇదంతా కూడా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులోకి కలిసేట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. మిగతా పచ్చడినంతా కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడినంతా కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక లీటర్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ అనేది ఈ ఆయిల్లోనే ఫస్ట్లో మనం టమోటాలు ఉడకబెట్టేటప్పుడు ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇందులో నుంచి మొత్తంగా అయితే ఒక లీటర్ వరకు ఆయిల్ అయితే పడుతుంది ఈ పచ్చళ్ళలోకి. ఈ ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పుని వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేయండి. ఇలాగా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి రెబ్బలు, అవి వేసుకోవాలి. తర్వాత మూడు గుప్పెల వరకు కరివేపాకును వేసుకోండి. తర్వాత ఐదారు ఎండుమిర్చిని తుంపుకొని వేసుకోండి. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటాయి. ఇవన్నీ ఎక్కువ వేసుకుంటే అన్నీ కరివేపాకు కానీ ఎండుమిర్చిని కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఈ పోపు అనేది పూర్తిగా చల్లారిపోవాలండి. వేడి మీద అస్సలు వేసుకోకూడదు. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే పచ్చళ్ళలో కలుపుకోవాలని గుర్తుపెట్టుకోండి. ఈ పోపునంతా పచ్చళ్ళలోకి వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడికి పోపు అంతా కూడా అయ్యేట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా మిక్స్ చేసుకుంటే ఎంతో కమ్మటి టమోటా నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా ఒక్కసారి ఈ మెథడ్లో ఈ మెజర్మెంట్స్తో ఈ పచ్చడిని చేసుకున్నారనుకోండి, ఇక నేనెందుకు చెప్పాలండి, చూస్తూ ఉంటేనే నోరు ఊరుతుంది కదా. ఈ మెజర్మెంట్స్తో ఈ పచ్చడి చేసుకుంటే ఉప్పు, పులుపు, కారము అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుదిరాయండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది ఈ పచ్చడి అనేది. ఇలా రెడీ చేసుకున్న టమోటా పచ్చడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో గన స్టోర్ చేసుకుంటే, బయట పెట్టుకుంటే ఆరు నెలల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. మూడు కేజీల టమోటాలకైతే ఇంత పచ్చడి వచ్చిందండి. మూత పెట్టుకొని స్టోర్ చేసుకోవడమే. మనం ఇందాక టమోటా పచ్చడి కలిపిన గిన్నెలోకి వేడి వేడి రైస్ వేసుకొని కాసింత నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి. సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లోనూ. ఈ కొలతలతో మీ ఇంట్లో చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక న్యూ రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thanks for watching.